ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్యాంశాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఈరోజు జరిగిన మంత్రివర్గ సమావేశంలో ముప్పై ఐదు ఎజెండా అంశాలకు ఆమోదం లభించింది. ఢిల్లీలో పర్యటిస్తున్న ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ఈరోజు కేంద్ర మంత్రులు అశ్విని వైష్ణవ్, అమిత్ షాలతో సమావేశమయ్యారు. విశాఖపట్నం వేదికగా తొమ్మిదవ జాతీయ కరెక్షనల్ అడ్మినిస్ట్రేషన్ల సదస్సును కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ ఈరోజు ప్రారంభించారు. అరకు ఫెస్ట్ రెండు వేల ఇరవై ఆరు రేపటి నుంచి ప్రారంభం కానుంది. భారత్ న్యూజిలాండ్ జట్ల మధ్య నాలుగో టీ ట్వంటీ క్రికెట్ మ్యాచ్ విశాఖపట్నంలో మరికాసేపట్లో ప్రారంభం కానుంది. వార్తల వివరాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన అమరావతిలోని సచివాలయంలో ఈరోజు రాష్ట్ర మంత్రివర్గ సమావేశం జరిగింది. ఈ సమావేశం వివరాలను సమాచార ప్రజా సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి పాత్రికేయులకు వెల్లడించారు. సమావేశంలో ప్రధానంగా ముప్పై ఐదు ఎజెండా అంశాలకు ఆమోదం లభించిందని పేర్కొన్నారు. పలు జలవనరుల ప్రాజెక్టులకు సంబంధించి ఆర్థిక అనుమతులకు, ఇంధన శాఖలో పరిపాలనా అనుమతులకు మంత్రివర్గం ఆమోదం తెలిపిందన్నారు. పిడుగురాళ్ల వైద్య కళాశాలను పీపీపీ విధానంలో అభివృద్ధి చేసేందుకు, పలమనేరులో లైవ్ స్టాక్ రీసెర్చ్ స్టేషన్ ఏర్పాటుకు భూబదిలీ ప్రతిపాదనకు ఆమోదం లభించిందన్నారు. ఏపీ టిడ్కోకు హడ్కో నుంచి నాలుగు వేల నాలుగు వందల యాభై ఒక్క కోట్ల రూపాయల ప్రభుత్వ రుణ గ్యారంటీని మంత్రివర్గం ఆమోదించిందని చెప్పారు. తిరుపతి ఎస్వీ యూనివర్సిటీ పరిధిలోని ముప్పై మూడు ఎకరాల భూమిని వ్యవసాయ మార్కెట్ కమిటీకి బదిలీ చేసే అంశంపై కేబినెట్ చర్చించిందన్నారు. మరిన్ని వివరాలను మంత్రి పార్థసారథి వెల్లడిస్తూ,
అంతర్జాతీయ అథ్లెట్ అర్జున అవార్డు గ్రహీత కుమారి ఎర్రాజు జ్యోతికి విశాఖలో ఐదు వందల గజాల నివాస స్థలం మరియు రాష్ట్ర ప్రభుత్వం గ్రూప్ వన్ పోస్టు. రానున్న కామన్వెల్త్ గేమ్స్ లో ఆసియా క్రీడలకు సన్నద్ధమయ్యేందుకు అంతర్జాతీయ శిక్షణ నిమిత్తం ఇరవై ఒక్క పాయింట్ ఒక లక్ష ఆర్థిక సాయం కూడా ప్రభుత్వం అందిస్తుందని చెప్పేసి మనం చేస్తాను. అక్టోబర్ కల్లా పిఎంఏవై వన్ ఓలో ఉన్న గృహాలన్నింటినీ కంప్లీట్ చేయాలి. తర్వాత ఈ ఏడున్నర లక్షలు కూడా టేకప్ చేసి రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా ఏ పేదవాడికి ఇల్లు లేదు అనే సమస్య లేకుండా చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
పిఠాపురం రైల్వే స్టేషన్ను మోడల్ స్టేషన్గా అభివృద్ధి చేయాలని ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ను కోరారు. ఢిల్లీలో పర్యటిస్తున్న ఆయన ఈరోజు అశ్విని వైష్ణవ్తో సమావేశమై పిఠాపురం రైల్వే స్టేషన్ అభివృద్ధి, రోడ్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణంతో పాటు పలు అంశాలపై చర్చించారు. సేతుబంధన్ పథకం కింద మంజూరు చేసిన రోడ్ ఓవర్ బ్రిడ్జిని పీఎం గతిశక్తి పథకం పరిధిలోకి తీసుకురావాలని కోరారు. ఇది రెండు వేల ముప్పై జాతీయ రైలు ప్రణాళికకు అనుగుణంగా లెవెల్ క్రాసింగ్లు తొలగించేందుకు, ట్రాఫిక్ నియంత్రణకు సహకరిస్తుందని తెలిపారు.
పిఠాపురం ఆధ్యాత్మిక కేంద్రమని, రైల్వే స్టేషన్ను అమృత్ పథకం కింద మోడల్ రైల్వే స్టేషన్గా అభివృద్ధి చేయాలని కోరారు. అష్టాదశ శక్తిపీఠం శ్రీపాద శ్రీ వల్లభస్వామి కొలువైన క్షేత్రం పిఠాపురంలో ఉన్నందున దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తుల సౌకర్యార్థం మౌలిక వసతులు కల్పించాలని పవన్ కళ్యాణ్ విజ్ఞప్తి చేశారు. అనంతరం కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాతో సమావేశమై రాష్ట్రానికి సంబంధించిన వివిధ అంశాలపై చర్చించారు. Bureau of Police Research and Development B P R D, Andhra Pradesh జైళ్లు, కరెక్షనల్ సర్వీసెస్ సంయుక్తంగా నిర్వహిస్తున్న తొమ్మిదవ జాతీయ కరెక్షనల్ అడ్మినిస్ట్రేషన్ల సదస్సును కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ విశాఖపట్నంలో ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, జైళ్ల శాఖ రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోకి వచ్చినప్పటికీ జైళ్ల మెరుగుదల, ఖైదీల సంక్షేమం, మహిళల సంక్షేమం కోసం కేంద్ర ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటోందన్నారు. ఖైదీల భద్రత, సంక్షేమం కోసం నూట అరవై కోట్ల రూపాయలు కేటాయించిందని, పేద ఖైదీలకు మద్దతు పేరిట వారికి సహాయం అందించేందుకు ప్రభుత్వం సంవత్సరానికి ఇరవై కోట్ల రూపాయలు కేటాయించిందని చెప్పారు. ఖైదీలు విడుదలైన తరువాత గౌరవప్రదమైన జీవితాలను గడిపే వాతావరణం ఉండేలా ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటోందని బండి సంజయ్ కుమార్ వెల్లడించారు. అరకు ఫెస్ట్ రెండు వేల ఇరవై ఆరు ఉత్సవాలు రేపటి నుంచి వచ్చే నెల ఒకటవ తేదీ వరకు జరుగుతాయని అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ తెలిపారు. అరకు ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఈ ఉత్సవాల పోస్టర్ను S P Amit Bardar, Paderu R D O M V S లోకేశ్వరరావులతో కలిసి ఆయన ఈరోజు విడుదల చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, గిరిజన సంస్కృతిని, అరకు అందాలను ప్రపంచానికి చాటి చెప్పేలా ఈ ఉత్సవాలను ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తోందన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ మధ్యాహ్నం అరకులో ఈ ఉత్సవాలను అధికారికంగా ప్రారంభిస్తారని, అనంతరం ఆయన చొంపి గ్రామాన్ని సందర్శించి అక్కడ అమలు చేస్తున్న హోమ్ స్టే పాలసీని పరిశీలించనున్నారని కలెక్టర్ తెలియజేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్రంలోని రైల్వే ప్రాజెక్టులపై సచివాలయంలో ఈరోజు సమీక్ష నిర్వహించారు. రాష్ట్రంలోని వివిధ పోర్టుల నుంచి రైల్వే కనెక్టివిటీ, తెలంగాణ, కర్ణాటక, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ రాష్ట్రాలకు చెందిన హింటర్ల్యాండ్ నుంచి రైలు రవాణాపై సమీక్షలో చర్చించారు. రాయలసీమ ప్రాంతాల నుంచి కోస్తాంధ్రలోని వివిధ ప్రాంతాలకు కనెక్టివిటీపై ఈ సమావేశంలో చర్చ జరిగింది. విజయవాడ బైపాస్, భద్రాచలం రోడ్, కొవ్వూరు సహా రాష్ట్రంలో వివిధ కొత్త రైల్వే మార్గాలకు సంబంధించిన ప్రతిపాదనలపైన ముఖ్యమంత్రి సమీక్షించారు. విశాఖపట్నం, విజయవాడ, గుంతకల్, గుంటూరు, రేణిగుంట తదితర రైల్వే జంక్షన్లలో రద్దీ తగ్గించే అంశంపైన సమీక్షించారు. గిరిజన మారుమూల ప్రాంతాల ప్రజలకు రవాణా సౌకర్యాలను మెరుగుపరిచేందుకు కృషి చేస్తున్నామని పార్వతీపురం మన్యం జిల్లా collector doctor N Prabhakar Reddy తెలిపారు. కురుపాం నియోజకవర్గం కొమరాడ మండలంలో గల పలు రహదారి పనులకు ప్రభుత్వ విప్, కురుపాం శాసనసభ్యురాలు తోయక జగదీశ్వరితో కలిసి ఆయన ఈరోజు శంకుస్థాపన చేశారు. ఇరవై మూడు కోట్ల నలభై నాలుగు లక్షల రూపాయల వ్యయంతో పదకొండు గ్రామాల్లో అరవై బీటీ రోడ్లకు శంకుస్థాపన చేసిన అనంతరం ఆయన మాట్లాడుతూ, ఎన్నో దశాబ్దాలుగా రవాణా సౌకర్యం లేని గ్రామాలకు కొత్త రహదారులు వస్తున్నాయని చెప్పారు. వీటి నిర్మాణం పూర్తయ్యాక గిరిజన ప్రాంత గ్రామాలకు రాకపోకలు సులభతరమవుతాయని, అత్యవసర సమయాల్లో వైద్య సేవలు త్వరితగతిన అందుతాయని కలెక్టర్ వెల్లడించారు. కొబ్బరి ఆధారిత పరిశ్రమల స్థాపన ద్వారా వార్షిక వృద్ధి రేటు పదిహేను శాతం సాధించేలా అధికారులు కృషి చేయాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ కోరారు. ఉద్యాన, వ్యవసాయ మార్కెటింగ్ శాఖ అధికారులతో కొబ్బరి ఉత్పత్తుల దిగుబడి, మార్కెటింగ్ తదితర అంశాలపై ఆయన ఈరోజు సమీక్షించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో కొబ్బరి దిగుబడిని పెంచడమే కాకుండా సమర్థవంతమైన మార్కెటింగ్ విధానాల ద్వారా రైతులకు లాభదాయకమైన ధరలు లభించేలా చర్యలు చేపట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. మామిడి కుదురు, ఉప్పలగుప్తం మండలాల్లో కొబ్బరి విలువ ఆధారిత ఎంఎస్ఎంఈ పార్కులు నెలకొల్పేందుకు ప్రభుత్వం వేగవంతంగా చర్యలు తీసుకుంటోందన్నారు. భారత్ న్యూజిలాండ్ జట్ల మధ్య ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్లో భాగంగా నాలుగో T twenty cricket match Visakhapatnam వేదికగా మరికాసేపట్లో ప్రారంభం కానుంది. తొలి మూడు మ్యాచ్లలో విజయం సాధించడంతో ఇప్పటికే సిరీస్ను కైవసం చేసుకున్న భారత్ ఈ మ్యాచ్లో కూడా గెలుపొందేందుకు సిద్ధమవుతోంది. నగరంలోని ఏసీఏ వీడీసీఏ క్రికెట్ స్టేడియంలో ఈ మ్యాచ్ జరుగుతోంది. వాతావరణం. ఆంధ్రప్రదేశ్ మీదుగా దిగువ ట్రోపో ఆవరణంలో ఈశాన్యం, తూర్పు దిశగా గాలులు వీస్తున్నాయని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. వీటి ఫలితంగా రాష్ట్రంలోని కోస్తాంధ్ర, యానాం, దక్షిణ కోస్తాంధ్ర ప్రాంతాల్లో ఈరోజు రేపు పొడి వాతావరణం ఏర్పడవచ్చని పేర్కొంది. ఒకటి రెండు చోట్ల పొగమంచు కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం అధికారి జి లక్ష్మి వెల్లడించారు. శ్రీకాకుళం జిల్లాలోని సుప్రసిద్ధ పుణ్యక్షేత్రం శ్రీకూర్మంలోని శ్రీ కూర్మనాథ స్వామి ఆలయ అభివృద్ధికి పది కోట్ల రూపాయల వ్యయంతో సమగ్ర ప్రణాళికలు సిద్ధం చేసినట్లు శాసనసభ్యులు గొండు శంకర్ తెలిపారు. కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు చొరవతో ప్రముఖ విమానయాన సంస్థ ఇండిగో సామాజిక బాధ్యత సిఎస్ఆర్ నిధులతో ఈ క్షేత్రాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దేందుకు ముందుకు వచ్చిందని ఆయన పేర్కొన్నారు. ఇండిగో సంస్థ ప్రతినిధులు, ఆర్కిటెక్ట్లతో కలిసి ఆయన ఈరోజు ఆలయాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తొలి విడతగా ఇండిగో సంస్థ మూడు కోట్ల రూపాయలను విడుదల చేసిందని, దశల వారీగా మిగిలిన నిధులు అందుతాయని చెప్పారు. ఈ నిధులతో శ్వేత పుష్కరిణి అభివృద్ధి, మౌలిక సదుపాయాల కల్పన, భక్తుల వసతులే లక్ష్యంగా పనులు సాగనున్నాయని వెల్లడించారు. గర్భస్థ లింగ నిర్ధారణ పరీక్షలు నిర్వహించే స్కానింగ్ కేంద్రాలపై కేసులు నమోదు చేయాలని ఏలూరు జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి అధికారులను ఆదేశించారు. కలెక్టర్ కార్యాలయంలో ఈరోజు నిర్వహించిన పీసీఎన్ పీఎన్డీటీ యాక్ట్ అమలుపై జరిగిన అంతర్రాష్ట్ర సరిహద్దు జిల్లాల సమన్వయ కమిటీ సమావేశంలో అధికారులతో కలెక్టర్ సమీక్షించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గర్భస్థ లింగ నిర్ధారణ పరీక్షలు చేయడం నేరమని, వాటిని నిరోధించేందుకు మరింత నిఘా పెంచడంతో పాటు పెద్ద ఎత్తున డెకాయ్ ఆపరేషన్లు నిర్వహించాలని అధికారులను ఆదేశించారు.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఈరోజు జరిగిన మంత్రివర్గ సమావేశంలో ముప్పై ఐదు ఎజెండా అంశాలకు ఆమోదం లభించింది. ఢిల్లీలో పర్యటిస్తున్న ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ఈరోజు కేంద్ర మంత్రులు అశ్విని వైష్ణవ్, అమిత్ షాలతో సమావేశమయ్యారు. విశాఖపట్నం వేదికగా తొమ్మిదవ జాతీయ కరెక్షనల్ అడ్మినిస్ట్రేషన్ల సదస్సును కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ ఈరోజు ప్రారంభించారు. అరకు ఫెస్ట్ రెండు వేల ఇరవై ఆరు రేపటి నుంచి ప్రారంభం కానుంది. భారత్ న్యూజిలాండ్ జట్ల మధ్య నాలుగో టీ ట్వంటీ క్రికెట్ మ్యాచ్ విశాఖపట్నంలో మరికాసేపట్లో ప్రారంభం కానుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.